Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి ఇరవై ఆరో భాగాన్ని వినేద్దాం. కోనేటి వైపు చూశాడు అదరు. భయంగా అతని వైపే చూస్తున్న ఆద్య ముఖం స్పష్టంగా కనిపించేసరికి, ఎప్పుడు చూసినా అలా భయంగా చూడకపోతే ప్రేమగా చూడొచ్చు కదే, ఎందుకు భయంగా చూస్తావు, అంతగా నిన్ను హర్ట్ చేస్తున్నానా అన్నాడు. ఆద్య ఏం మాట్లాడలేదు. తనకి మాత్రం ఒక్కటే అనిపించింది, నాది అనుకుంటే అదరు ఎంత దూరమైనా వెళ్తాడని. పద ఇంటికెళ్దాం. అప్పుడే ఎందుకు, నీకు గుడి వాతావరణం అంటే ఇష్టం కదా, వెళ్ళిపోదాం అదరు అంది. ఆమె నోటి నుంచి బావా అని కాకుండా తన పేరు వినగానే అతని పెదవులు విచ్చుకున్నాయి. ప్లీజ్ మళ్ళీ పిలువు అన్నాడు. ఆద్య ఇంకా ఏం మాట్లాడలేదు. కామ్గా పైకి లేచి కారు వైపుకి నడిచింది. ఏమైంది ఈ అమ్మాయికి, ఇలా సైలెంట్గా ఉంది అబ్బా, దీనితో కాసేపు గుడిలో ప్రశాంతంగా గడుపుదామనుకుంటే ఇది నన్ను గాలికి వదిలేసిపోతుంది అంటూ కోపంగా పళ్ళు నూరేస్తూ తన వెనకే వెళ్ళి కారెక్కాడు. కారెక్కిన ఆద్య ఏం మాట్లాడలేదు. తనని వెనక్కి వాల్చి కనులు మూసుకుంది. ఆమె ఎందుకు అలా ఉందో ఏం అర్థం కాలేదు. ఏమైంది అలా ఉన్నావు, ప్లీజ్ చెప్పు అన్నాడు. నన్ను కదిలించకు అంటూ సీరియస్గా ఫేస్ పెట్టింది. సడన్గా కారు ఆపి ఆమెని రెప్పపాటు కాలంలో ఒడిలోకి తీసుకుని ఎందుకు అలా ఉన్నావు అన్నాడు. మరి ఏం చేయమంటావు బావా, నీ పాటికి నువ్వు అలా కుంకుమ అన్నీ పెట్టేశావు, కానీ నువ్వెందుకు ఇది ఆలోచించడం లేదు? మావయ్య అమ్మ ఇద్దరికీ మనం ఇంత క్లోజ్గా వెళ్ళామని తెలిస్తే. ఆమె మాట పూర్తి కాకుండానే హా తెలిస్తే, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, తెలిస్తే గొడవ అవుతుంది. అవునా, ఎందుకు అవుతుంది, నువ్వు చెప్తావా వాళ్ళకి? నేనెందుకు చెప్తాను? మరి నువ్వు నేను చెప్పకుండా ఎలా తెలుస్తుంది తెంగరదానా, నువ్వు నీ సిల్లీ బ్రెయిన్, ఉఫ్ ఎలా భరించాలి నేను, చాలా కష్టం అమ్మాయి అన్నాడు. కష్టమైతే నన్ను వదిలేయ్ అంటూ కోపంగా ఫేస్ పక్కకు తిప్పుకుంది. చాలా సెకలున్నాయే నీలో, ఓవర్ చేకు, ఎక్కడ టచ్ చేస్తానో ఎక్కడ ముద్దు పెడతానో కూడా నాకే తెలియదు అన్నాడు. అంటూ ఆమె మెడ దగ్గర చేయి వేసి, నువ్వు టెన్షన్ పడకు ఆద్య, ఇంట్లో ఏమీ జరగదు, మన పెళ్లి పెద్దల సమక్షంలో జరిగి తీరుతుంది. నువ్వు లేనిపోని విషయాలు ఇప్పుడే ఆలోచించేసి నీతో పాటుగా నన్ను పిచ్చోని చేయకు అన్నాడు. అసలు ఏంటి నువ్వు, నాకంతా గందరగోళంగా ఉంది, కానీ నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు, నాకు కోపం వస్తుంది. అయితే చూపించు భరిస్తాను అన్నాడు. ఆద్య అసహనంగా అదరు వైపు చూసి కామ్గా తన సీట్లో కూర్చుంది. సడన్గా ఆమెలో మార్పు అదర్వికి ఆశ్చర్యంగా ఉంది. ఇంతకు ముందులా అయితే తనలో భయం లేదు, ఏదో బాధ కంగారు కనిపిస్తున్నాయి. కామ్గా కార్ ఇంటికి పోనిచ్చాడు. అదరు వైపు చూడకుండా కామ్గా కారు దిగి తన రూమ్కి వెళ్ళింది. యామిని పిలుస్తున్నా కూడా ఆద్య ఏం పట్టించుకోలేదు. ఏమైంది దీనికి, పిలిచినా పలకడం లేదు. ఎప్పుడూ తన అల్లరి మాటలకి చేష్టలకి లొంగిపోయే ఆద్య ఇప్పుడు ఎందుకు అలా ఉందో తన మనసుకు ఏమీ అర్థం కాక మౌనంగా లోపలికి వచ్చాడు అదరు. రేయ్ రెడీ అవి తొందరగా కిందికి రా, బ్రేక్ఫాస్ట్ చేద్దు గాని. డాక్టర్ భానుమతి వచ్చిందా అత్తయ్య అన్నాడు. లేదురా ఇంకా రాలేదు. ఆద్య ఎందుకు అలా ఉంది, ఏం మాట్లాడుకున్నా సైలెంట్గా రూమ్కి వెళ్ళింది, ఏమైందిరా అలా ఉంది? ఎప్పుడు లేనిది కొత్తగా తెల్లవారుజామున లేచింది కదా అత్తయ్య, బహుశా నిద్ర వస్తుందేమోలే, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అన్నాడు. సరేరా అంటూ కిచెన్ రూమ్కి వెళ్ళింది యామిని.
ఎందుకే నీతో పాటుగా నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చావు అంటూ ఆటో వాడికి డబ్బులిచ్చి ముందుకు నడిచింది సౌమ్య. మరి ఏం చేయనే బాబు, ఉన్నాడు కదా ఆ రాస్కెల్ గాడు, నన్ను ఒక ఆట ఆడుతున్నాడు. అసలు ఎలా తెలిసిందో ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదే. ఏమనుకున్నానో కానీ పైకి కనిపించని పెద్ద ఖతర్నాక్లా ఉన్నాడు ఈ ఆర్కే. ఒసేయ్, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, లేదంటే బాగోదు. నువ్వు ఇప్పుడు వచ్చింది ఆర్కే ఇంటికి, మన ఫ్లాట్కి కాదు. నిజమేనే బాబు, ఏంటో మనసుతో పాటు బుర్ర కూడా పాడు చేసి నన్ను ఎటూ కాకుండా చేసి మతిలేని భానుమతిలా నన్ను తయారు చేసేశాడు అనుకుని కామ్గా లోపలికొచ్చింది. అప్పుడే నిద్రలేచిన మహాదేవ్ కామ్గా స్టెప్స్ దిగుతూ భాను వైపు చూశాడు. గుడ్ మార్నింగ్ అంకుల్ అంటూ నార్మల్గా విష్ చేసి తలదించుకుని, సౌమ్య నువ్వు ఇక్కడే ఉండు, ఆంటీని చూసి తొందరగా వచ్చేస్తాను అన్నది. గుడ్ మార్నింగ్ భాను, ఏంటి ఈరోజు ఉదయమే వచ్చావు? మహాదేవ్ నార్మల్గా మాట్లాడడం చూసి, సాయంత్రం నాకు కేసెస్ ఎక్కువ అవుతాయి అంకుల్, అందుకే ఇప్పుడొచ్చాను. మహా అయితే ఈ రోజుకే కదా వచ్చేది, రేపటి నుంచి ఆంటీని చూడ్డానికి ఈ అమ్మాయి వస్తుంది అన్నది. భాను ఎందుకు అలా మాట్లాడుతుందో మహాదేవ్కి అర్థమై బ్రేక్ఫాస్ట్ చేసి ఆంటీ దగ్గరికి వెళ్ళు భాను అన్నాడు. లేదంకుల్, తినేసే వచ్చాను, ఇప్పుడు నేను హాస్పిటల్కి కూడా వెళ్ళాలి, తర్వాత మాట్లాడతాను అంటూ కామ్గా సుహా రూమ్కి వెళ్ళింది. వెళ్తున్న భాను వైపు చూస్తూ ఉండిపోయాడు మహాదేవ్. ఈ అమ్మాయిలో పట్టుదల, ఆ కోపం, ఆ నవ్వు అన్నిట్లోనూ నాకు మా అమ్మే కనిపిస్తుంది. నేను చెప్పినట్లు తను దూరంగా వెళ్తుందా, లేదంటే ఆ టైంకి మనసు మార్చుకుంటుందా? నమస్తే సార్ అంటూ వినయంగా విష్ చేసింది మన సౌమ్య. మహాదేవ్ చిరునవ్వు విసిరి నమస్తే మా అంటూ ఆప్యాయంగా పలకరించి అక్కడే కూర్చున్నారు. గుడ్ మార్నింగ్ ఆంటీ, ఎలా ఉన్నారు? ఏంటి నేను కనిపించలేదని బెంగ పెట్టుకున్నారా అంటూ సుహా తలని మరీ నవ్వుతూ మాట్లాడి మందులు వేసి బీపీ చెక్ చేసింది భాను. సుహా తన మేనకోడల్ని ఫేస్ చూడకుండా చూడగానే ఏడుపు వచ్చేసింది. నాకు తెలుసు రిషి, నీ కోపం నీ కోపం వస్తే బాధపడాల్సింది భానుని అని అనుకుని భాను చెంపని చూసి తల్లడిల్లిపోయింది సుహా. అయ్యో ఆంటీ, ఏమైంది ఏడుస్తున్నారు? ఇలా ఏడవచ్చా? చూడండి మీరు తొందరలోనే కోలుకుంటారు, మీకోసమైనా నేను రోజు ఇక్కడికి వస్తాను, అసలు ఏడవకూడదు సరేనా అంటూ సుహా నుదుటిన ముద్దిచ్చి, రండి ఆంటీ మనం అలా కాసేపు గార్డెన్లో తిరుగుదాం. భాను చేతిని గట్టిగా పట్టుకుని అలానే చూసి చెంపకి ఏమైంది అన్నట్టుగా కళ్ళలో సైగ చేసింది సుహా. అది అర్థం చేసుకున్న భాను, హో ఆంటీ ఇదా, నైటు ఒకవైపే తిరిగి పడుకున్నాను అందుకే అలా కందిపోయింది అంటూ నవ్వింది. మనసులో ఆర్కే కోసం హార్ట్ బీట్ గుర్చి గుర్తొచ్చేసరికి భాను మనసంతా భారంగా అయిపోయింది. నువ్వు దగ్గరున్నంతసేపు నీ వాల్యూ తెలియలేదు, నువ్వు దూరంగా ఉంటే చాలా భారంగా ఉంది ఆర్కే. అలాంటిది నిన్ను వదిలేసి దూరంగా ఎలా ఉండాలో ఇప్పటికి కూడా నాకు అర్థం కావడం లేదు. బహుశా నీ మీద నాకున్న పిచ్చి ప్రేమ నన్ను ఇలా చేస్తుందేమో. భాను ఫేస్ డల్లుగా అయ్యేసరికి, నాకు తెలుసమ్మా నువ్వు ఎందుకు బాధపడుతున్నావో, వాడు కోపం వస్తే అంతే, అలానే దూకుడు చేస్తాడు అనుకుని భాను చేతిని వదిలి బాధపడింది. ఆంటీ, మనకిష్టమైన వాళ్ళు దూరంగా ఉంటే చాలా కష్టంగా ఉంటుంది కదా, అది రక్త సంబంధం అవని ఏ సంబంధం అయినా అవని కష్టంగానే ఉంటుంది కదా అన్నది. భాను మాటలకి సుహాకి ఆమెని గుర్తుకొచ్చి, నిజమే, ఇష్టమైన వాళ్ళు దూరంగా ఉంటే కష్టంగానే ఉంటుంది, పైకి కనిపించని బాధ మనిషిని మనసులో మనిషిలో లేకుండా చేస్తుంది అనుకుని భాను వైపు అలానే చూసింది. భాను ఇంకా తేరుకొని సుహాని వీల్ చైర్లో కూర్చోబెట్టి బయటికి తీసుకుని వచ్చింది.
మహాదేవ్ పక్కన కూర్చున్న సౌమ్యకి తలంతా పగిలిపోతుంది. ఇదేంటి ఈ బానుంది ఇలా ఇరికించేసింది, నేను రోజు వచ్చి ఆంటీ గారిని చెక్ చేయడం ఏంటి, దీనికి మెంటల్ కానీ వచ్చిందా? ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నా అన్నాడు. ఏం లేదంకుల్ అంటూ మౌనంగా కూర్చుంది. ఇంతలో భాను కిందికి రావడంతో సౌమ్య కోపంగా పటపటా పళ్ళు నూరేస్తూ అసహనంగా చూస్తుంది. ఈ టైంలో ఎలా ఉంటుందో కూడా తెలీదు. నిజంగానే బా మతిలోని భానుమతిలా ఉంది ఇది. ఎందుకు ఆద్య అలా ఉందో ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు. ఏమైంది దానికి అలా మౌనంగా ఉంది అనుకుని నడుంకి టవల్ చుట్టుకొని వాష్రూమ్ నుంచి బయటకు వచ్చాడు అదరు. అదలా ఉంటే నా ఎనర్జీ మొత్తం పోయింది, అసలే మంచోన్ని, దీని తిక్క పనులతో నన్ను ఇంకా చెడ్డోని చేసేస్తుందే అనుకుని అలానే హెయిర్ తుడుచుకుంటూ విండో బయటికి చూశాడు. అప్పుడే తన రూమ్ నుంచి పరుగు పరుగున వచ్చింది ఆద్య. కానీ అదరు గమనించలేదు. ఆద్య ఆలోచనలో మునిగిపోయాడు. అతని అతని పరుగున వచ్చి వెనక నుంచి భుజంపై చేయి వేసింది. అదరు కామ్గా వెనక్కి తిరిగాడు. ఒక్క ఉదుటిన హగ్ చేసుకుంది. అదరు ఫుల్ షాక్ అయి ఏమీ అర్థం కాలేదు అతనికి. ఇద్దరి మధ్య గాలి కూడా దూరనంతగా ఆమె కౌగిలి బిగించింది. ఏయ్ ఏమైందే అంటూ ఆమె వీపు చుట్టూ చేతులు బిగించాడు. ఫాస్ట్గా కొట్టుకుంటున్న అతని హార్ట్ దగ్గర లైట్గా కిస్ చేసింది. నాకు భయం వేస్తుంది, ప్లీజ్ నువ్వు ఏదో ఒకటి చెయ్యి అంటూ రెండు కాళ్ళు పైకి ఎత్తి అతని కళ్ళలోకి చూసింది. ఏయ్ మెంటల్, ఎందుకు ఏడుస్తున్నావే, ఏమైందే బాబు అంటూ ఆమె కళ్ళలోకి చూశాడు. ఎందుకు నాకు కుంకుమ పెట్టావు, ఎందుకు నా మెడలో నీ చైన్ వేశావు, హా ఎందుకు నన్ను ఇలా చేసావు అదరు, నాకు భయం వేస్తుంది, నీకు తెలీదు మా అమ్మ చాలా మొండిది, అనుకున్నది జరిగే వరకు నిద్రపోదు అంటూ ఏడుస్తుంది. అదరు ఏం మాట్లాడలేదు, మౌనంగానే ఉన్నాడు. కానీ అతని వల్లే, అతని కళ్ళే ఆమె ప్రశ్నలన్నిటికీ ఆన్సర్ చేస్తున్నాయి. అదరు చిన్ను పట్టుకుని అలానే చూపి చూసింది. ఏడిస్తే నిన్ను రేప్ చేసేస్తాను ఈడియట్ అన్నాడు. చేసేయ్ అంటూ తల అడ్డంగా ఊపుతూ అదరు నుదుటిన ముద్దిచ్చింది. ఆమెను తదేకంగా చూస్తూ, ఏమైంది దీనికి, సడన్గా ఇలా వచ్చి ఏడుస్తుంది, ఇది నా దగ్గర ఏమన్నా దాస్తుందా లేదంటే భయపడుతుందా అనుకుని, ఓయ్ దారిలో నీకు గాలి ఏమీ పట్టలేదు కదా, ఏంటే ఇలా టవల్తో ఉన్న నన్ను హగ్ చేసుకోవడమే కాకుండా నన్ను కంత్రీలా చేసేలా ఉన్నావు, దూరంగా జరుగు ఫస్ట్, కూర్చుని మాట్లాడుకుందాం అన్నాడు. మొండిగా అదరు మెడ చుట్టూ చేతులు వేసి, చెప్పేది ఎప్పుడు సరిగ్గా వినవా, ఎందుకు నా బాధ నీకు అర్థం కావడం లేదు అంటూ కోపంగా అరిచింది ఆద్య. ఆమెలో ఇటువంటి యాంగిల్ చూడని ఆదరు ఆశ్చర్యంగా చూశాడు. నాకు భయం వేస్తుంది, నీ భయం దేనికో చెప్పు, సరిగ్గా మీ అమ్మ గురించానా అన్నాడు. కాదు. మరి? ఏమో నాకు తెలీదు. ఆమె పిచ్చి మాటలకి ఆదరికి కోపం వచ్చి అలానే ఆమెను ఎత్తుకొని వెనక ఉన్న గోడ కానించి ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఆమెకి ముద్దు పెడుతూనే, నాకు తెలుసు ఈ అదరు అంటే నీకు ఎక్కడలేని పిచ్చి అని అనుకుని ఆమెని మరింతగా అల్లుకుపోయాడు. అతని జుట్టులో చోతులు చేతులు పోనిచ్చి అతని ప్రేమకి మైమరిచిపోయి అతని కౌగిల్లో కరిగిపోయింది ఆద్య. కాసేపటికి ఆమెని వదిలిపెట్టి, ఇప్పుడు చెప్పు ఎందుకు భయం అంటూ ఆమె చిన్ పట్టుకుని ఆమె కనురెప్పలపై ముద్దిచ్చాడు. నువ్వు నా నుదుటిన కుంకుమ పెట్టిన దగ్గర నుంచి నువ్వు నా సొంతం అనిపిస్తుంది, కానీ ఎందుకో తెలీదు మనసంతా గందరగోళంగా ఉంది. దానికి తోడు పెళ్లి టైం కూడా దగ్గర పడుతుంది, ఏం జరుగుతుందో అని భయం అనుకుని అలానే మౌనంగా ఉండిపోయింది. ఏ ఈడియట్ మాట్లాడు. ఏం లేదు అంటూ కనురెప్పలు తెరిచి అదర్ ఫేస్ చూసింది.
ఏంటి బాగా టచ్ మిస్ అయ్యావా, వచ్చి నన్ను అల్లుకుపోయావు అంటూ కనుబొమ్మలు ఎగరేశాడు. అప్పుడు కానీ స్పృహలోకి రాలేదు ఆద్య. వెంటనే అదరుని వెనక్కి నెట్టింది. హేయ్ ఈడియట్, టవల్ జారిపోతుంది, ఎందుకు ఇలా నెట్టేశావే? మరెందుకు నాకు ముద్దు పెట్టావు? కింద నుంచి పై వరకు ఆద్యాన్ని స్కాన్ చేసి, మరి నన్ను ముద్దు పెడితే నువ్వెందుకు అడ్డు చెప్పలేదు అన్నాడు. ఆద్య కోపంగా చూసి, చంపేస్తాను, నువ్వే నన్ను ఎత్తుకుని మరీ గోడ కానించి ముద్దు పెట్టావు, మళ్ళీ నన్ను అంటున్నావేంటి? అచ్చా, మరి పెట్టుకుంటే నువ్వెందుకే నన్ను అల్లుకుపోయి మరీ జుట్టులో చేతులు పోనిచ్చి మరీ గట్టిగా హగ్ చేసుకున్నావు? ఆద్య కోపంగా పక్కనున్న టెడ్డీ బేర్ విసిరి, నువ్వు కంత్రిగాడివి, ఇలానే మాయ చేస్తావు, ముందు టవల్ కట్టుకో, అప్పుడు నాతో వారు చేయి అంటూ కోపంగా తన రూమ్కి వెళ్ళింది. వెంటనే అదరు తేరుకుని టవల్ కట్టుకుని, అమ్మో ఇది మొత్తం చూసేసిందా, చిచి ఇది దగ్గరుంటే చాలు ఒళ్ళు కూడా తెలియటం లేదు, మరీ ఈడియట్లో అయిపోతున్నానే అనుకుని కామ్గా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. డోర్ లాక్ చేసుకుని బెడ్ మీద కూర్చొని గట్టిగా ఊపిరి పీల్చుకుని, వీడి దగ్గర ఇలా డేరుగా ఉండకపోతే పనవ్వదు, లేదంటే నన్ను ఒక ఆట ఆడిస్తాడా, ఇంతలా నన్ను లవ్ చేస్తున్నాడు, అసలు ఏం జరుగుతుందని భయంగా ఉంది, కానీ వీడు మాత్రం ఏమీ పట్టినట్టు కూల్గా నాతో రొమాన్స్ చేస్తున్నాడు. ఏ మాత్రం అదరు నన్ను లవ్ చేస్తున్నాడని అమ్మకి కానీ నాన్నకి కానీ తెలిస్తే, ఆ ఆలోచన రాగానే ఆద్యాకి ఒంటి నిండా చెమట పట్టేసింది. గార్డెన్లో సుహాని అటు ఇటు తిప్పుతూ, ఈ ప్లేస్ చాలా బాగుందా ఆంటీ, ఇక్కడ ఉంటే చాలు మనసంతా ప్రశాంతంగా ఉంది అంటూ చుట్టూ చూసింది. నిజంగా పూల మొక్కలతో పచ్చని చెట్లతో చాలా అందంగా ఉంది. అవును ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకుండదు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నేను రోజు ఇక్కడికి రావటం ఏంటి, ఆంటీని చూడటం ఏంటి, అసలు ఏంటి నువ్వు చేస్తుంది, కొంచెమైనా మతుందా? అబ్బా ఇప్పుడు ఏమైంది నా మీద అలా అరుస్తున్నావు? మరి అరవకుండా ఏం చేయమంటావు? నువ్వు కదా డైలీ వచ్చి ఆంటీని చూడాల్సింది, మరి అంకుల్తో ఎందుకు ఎలా చెప్పావు? ఒక వారం రోజులు మాత్రమేనే, తర్వాత నేనే ఆంటీని చూడ్డానికి వస్తాను, ప్లీజ్ అర్థం చేసుకో అన్నది. వారం రోజుల వరకే అంటున్నావు, ఎక్కడికి వెళ్తావు ఏంటి? సౌమ్య చూడు, ఫ్లాట్కి వెళ్ళాక అన్ని విషయాలు మాట్లాడుకుందాం, కాస్త నోరు మూసుకుని ఉంటే బాగుంటుంది. సౌమ్య కోపంగా చూసి, చస్తున్నానే నీ మెంటల్తో, ఎప్పుడు ఎలా ఉంటావో తెలీదు, మళ్ళీ రివర్స్లో నన్నే తిడుతున్నావు, నేను మాత్రం రాను, ఆంటీ నువ్వే చూసుకో అన్నది. సుహాకి టిఫిన్ పెడుతూ, మీరైనా చెప్పండి ఆంటీ, తనకి చూశారు కదా నా ఫేస్ ఎలా నీరసంగా ఉందో, వారం రోజులు మాత్రమే రెస్ట్ తీసుకుంటాను, తర్వాత నేనే వచ్చి మిమ్మల్ని చూసుకుంటాను అన్నది. భాను మాటలు వింటున్న సౌమ్యకి అసలు ఎందుకు అలా మాట్లాడుతుందో తనకు అర్థం కావటం లేదు. ఇది వారం రోజులు రాను అంటుంది, కానీ ఎందుకు? పైగా మహాదేవ్ గారితో కూడా మహా అయితే ఈ రోజే కదా వచ్చేది, రేపటి నుంచి సౌమ్యం వస్తుందని మరీ చెప్పి ఇప్పుడు వారం రోజులు మాత్రమే అంటుందంటే ఇది మళ్ళీ ఎటువంటి పిచ్చి పనులు చేయటం లేదు కదా. సుహా బాధగా భాను చేతిని పట్టుకుంది. నువ్వు వెళ్ళకు అన్నట్టు చూసింది. అయ్యో ఆంటీ, నేను ఎక్కడికి వెళ్తాను, ఒంట్లో కొంచెం నలతగా ఉంది, అందుకే వారం రోజులు రాను అంటున్నాను, అంతేకాని ఇకపై రాను అని మాత్రం అనలేదు కదా. మీరు ఏం బాధపడకండి, మీకు రోజు ఫోన్ చేసి మాట్లాడతాను, మనమిద్దరం సీక్రెట్గా మాట్లాడుకుందాం సరేనా? భాను మాటలు అసలు నమ్మాలని అనిపించలేదు సౌమ్యకి. సుహాకి వాటర్ పట్టించి, పదండి ఆంటీ మన రూమ్కి వెళ్దాం, సౌమ్య ఈలోపు నువ్వు నీ బ్యాగ్ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాలి కదా అంటూ సుహాని లోపలికి తీసుకుని వెళ్ళింది. వెళ్తున్న భాను వైపు చూస్తూ ఉండిపోయింది సౌమ్య. ఖచ్చితంగా ఇది మళ్ళీ ఏదో పిచ్చి పని చేసేలా ఉంది, మళ్ళీ ఏం ఆలోచిస్తుందో తెలుసుకోవాలి.
సుహాని బెడ్ మీద పడుకోబెట్టి, జాగ్రత్త ఆంటీ, నేను వస్తాను, మిమ్మల్ని చూస్తుంటే ఎందుకో తెలీదు చాలా దగ్గరైన వాళ్ళలాగా అనిపిస్తున్నారు అంటూ నుదుటిన ముద్దు పెట్టి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళింది. ఆర్కే రూమ్ కనిపించడంతో బాధగా రూమ్ వైపు చూసింది. అతన్ని ఒడిలోకి పడుకోబెట్టుకోవడం, కూర్చుని మాట్లాడుకోవడం ఇవన్నీ గుర్తుకు రాగానే మనసు భారంగా ఏడుస్తూ ముందుకు నడిచింది. కాలు స్లిప్ అవ్వడంతో పక్కనే ఉన్న స్టోర్ రూమ్ డోరు ఆనుకుని పడింది. అబ్బా దేవుడా, ఇదేంటి ఇలా పడిపోయాను, ఈ రాస్కల్ గాని తలుచుకుంటే చాలు ఒళ్ళంతా దెబ్బలే నాకు అనుకుని పైకి లేచింది. ఈ ఫోన్ ఎదురా బాబు, ఎక్కడ పడిపోయింది అనుకుని చుట్టూ చూసింది. కానీ ఎక్కడా కనిపించకపోవడంతో కింద పడ్డాను కదా, పైగా ఈ రూమ్ డోర్ కూడా లాక్ వేయలేదు, కొంచెం తెరిచుంది, ఇందులో పడుంటుందా అనుకుని లోపల అడుగుపెట్టి ఫోన్ కోసం చూసింది. చైర్ దగ్గర ఉండడంతో ఉఫ్ దొరికిందిలే అనుకుని ఫోన్ తీసుకుని డ్రెస్ అంతా దులుపుకుని స్టోర్ రూమ్ అంతా చూసింది. పర్వాలేదు, స్టోర్ రూమ్ అయినా నీట్గానే ఉంది. ఈ రూమ్లోకి ఎవరైనా వస్తారా ఏంటి అంటూ చుట్టూ చూసింది. ఆదరు ఆర్కే ఫోటోలు ఇంకా మహదేవ్ సుహా ఫోటోలు చూడగానే భానుకి నవ్వు వచ్చింది. చిన్నప్పుడు ఎంత బాగున్నాడు ఈ ఆర్కే, నిజంగా సినిమా ఇండస్ట్రీలోకి వెళితే సూపర్ స్టార్ అవుతాడు అనుకుని ఆర్కే ఫోటో వైపు అలా చూసింది. చూస్తూ చూస్తూ ఎదురుగా ఉన్న ఫోటో చూడగానే భాను షాక్ అవ్వింది. ఆమని, మహదేవ్, యామిని ముగ్గురు కలిసి ఉన్న ఫోటో అది. అమ్మ ఫోటో ఏంటి ఇక్కడుంది అనుకుని అలానే ఫోటో వైపు చూసింది. కాసేపటి వరకు భానుకి ఏమీ అర్థం కాలేదు. యామిని గారు మహాదేవ్ గారి చెల్లెలైతే మా అమ్మ మా అమ్మ కూడా మహాదేవ్ గారి చెల్లెలా? ఆ ఆలోచన రాగానే భాను కంట్లో నీళ్లు ఆగకుండా వచ్చేస్తున్నాయి. ఒకసారి అమ్మ ఏడుస్తుంటే నాన్న ఓదార్చాడు. అప్పుడు నాన్న మాటలు మాట్లాడిన మాటలు నాకు ఇప్పటికీ గుర్తు. ఎందుకు అందరినీ కాదని నాతో వచ్చేసావు, పోనీ మీ అన్నయ్య దగ్గరికి తీసుకుని వెళ్ళనా అని. నేను లోపలికి వెళ్ళగానే అప్పుడు అడిగాను అమ్మకి అన్నయ్య ఉన్నారా అని. కానీ అమ్మ అప్పుడు సీరియస్గా మనకి ఎవరు లేరు, అమ్మ నాన్న నేను అంతే అని చెప్పింది. అంటే అమ్మ నాకు అబద్ధం చెప్పిందనమాట. ఇలా రకరకాలుగా భాను ఆలోచనలతో సతమతమవుతూ ఫోటో వైపే చూసింది. ముగ్గురు నవ్వు ఒకేలా ఉండడం, ఆ పోలికలు అన్నీ చూడగానే భానుకి స్పష్టంగా అర్థమైంది ముగ్గురు అన్నా చెల్లెలని. ఎంతసేపు ఫోటో వైపు చూసిందో తనకే తెలీదు. ఇంతలో బయట నుంచి అడుగుల శబ్దం వినిపించడంతో కంగారుగా కన్నీరు తుడుచుకొని కామ్గా బయటకొచ్చింది. మీరేంటమ్మా ఇక్కడ ఉన్నారు, రండి కాఫీ తాగుదురు కానీ అన్నది. అయ్యో వద్దుగిరి, ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్తాను, టైం అవుతుంది కదా, కాఫీ తాగి వెళ్ళండి అమ్మా అంటూ భాను చేతికి కాఫీ ఇచ్చాడు. భాను ఏడుపు ఆపుకుంటూ, గిరి నిన్నొకటి అడగనా? చెప్పండి అమ్మా. నువ్వు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు? ఎందుకమ్మా అలా అడిగారు? ఏం లేదు, మామూలుగానే అడిగాను, చెప్పు. గిరి అంటే ఇంట్లో అందరూ నిన్ను సొంత మనిషిలా చూస్తున్నారు కదా, అందుకే అడిగాను. చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే పనిచేస్తున్నానమ్మా. అవునా అంటూ కాసేపాగి, మహాదేవ్ అంకుల్ గారికి యామిని గారు ఒక్కరేనా చెల్లి? అబ్బే కాదమ్మా, ఇంకొకరు కూడా ఉన్నారమ్మా అంటూ టక్కున ఆగిపోయి, అమ్మాయి గారు నా కిచెన్ రూమ్లో పని ఉంది, నేను మళ్ళీ మాట్లాడతాను అంటూ కంగారుగా కాఫీ ట్రే పట్టుకుని ఫాస్ట్గా వెళ్ళాడు. భానుకి స్పష్టంగా అర్థమైంది, అంటే అమ్మ మహాదేవ్ గారి చెల్లెలు, కానీ ఎందుకు దూరంగా ఉంటుంది? ఇంత ఆస్తి హోదా ఉన్ని అన్నీ ఉంచుకుని అమ్మ ఎందుకు అందరికీ దూరంగా ఉంది అంటే సుహా అంటే నాకు అత్తయ్య అనుకుని కామ్గా బయటకొచ్చింది. ఆర్కే ఇల్లు తనకి కొత్తగా అనిపిస్తుంది. మనసుకి ఏదో తెలియని ఆనందం, అంతలోని బాధ.
అంటే నా రాస్కల్ గాడు నాకు బావా? ఏంటే మెంటల్ దానా, ఏదో గ్రహంతరి వాసిలా అలా చూస్తున్నావు? ఇల్లంతా బాగా నచ్చిందా? పట్టుబట్టి ప్రతి మూలా చూస్తున్నావు? సౌమ్య మాటలు అసలు పట్టించుకోకుండా ఆర్కే తన బావ అన్న ఆలోచన దగ్గరే భానుకి ఊపిరాడినట్టుగా అనిపించింది. భాను, ఏం ఆలోచిస్తున్నావే? ఏం లేదే అంటూ ఎదురుగా ఉన్న జగదీష్ గారి వైపు చూసింది. ఆ వెనకే ఉన్న మహాదేవ్ గారిని చూడగానే భయం వేసింది. నేను ఆమని కూతుర్ని, మామయ్యకి తెలుసా? అందుకే నన్ను ఆర్కేకి దూరంగా ఉండమంటున్నారు. ఎప్పుడొచ్చావు తల్లి, అసలు కనిపించనే లేదు అన్నాడు జగదీష్. జగదీష్ గారి మాటలకి భాను ఆనందంగా నవ్వింది. కళ్ళల్లో తడి మళ్ళీ మొదలైంది. చాలాసేపు అయింది తాతయ్య. ఆ మాటకి జగదీష్ గారు ఉప్పొంగిపోయారు. చాలా ప్రేమగా భాను పిలిచింది. మళ్ళీ వస్తాను తాతయ్య, హాస్పిటల్కి టైం అవుతుంది, కాసేపు కూర్చుని వెళ్ళమ్మా అన్నాడు. నాకు ఇక్కడే ఉండాలని ఉంది కానీ ఉండలేను. మీ అందరినీ చూస్తుంటే నాకు అమ్మా నాన్న ఇంకా గుర్తుకొస్తున్నారు అనుకుని, లేదు తాతయ్య సాయంత్రం వస్తాను కదా, కాసేపు కూర్చుంటాను అంటూ అలా జగదీష్ గారి వైపే చూసింది. ఏమైందమ్మా అలా చూస్తున్నావు అన్నాడు. ఏం లేదు తాతయ్య అంటూ మహాదేవ్ వైపు చూసి బాయ్ అంకుల్ అంటూ పరుగులాంటి నడకతో బయటికి వచ్చింది. సౌమ్య పిలుస్తున్నా వినిపించుకోకుండా ఆటో ఎక్కి వెళ్ళిపోయింది భాను. ఏమైంది దీనికి, పిలుస్తున్నా కూడా అలా వెళ్ళిపోయిందే అనుకుంది సౌమ్య. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.